Hi friends, welcome to my channel V Sridivya vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం తో చేసిన కాకరకాయ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చక్కగా కాకరకాయ ఫ్రై అనేది అస్సలు చేదు లేకుండా చక్కగా కారం కారంగా చేస్తాను. చూడండి, నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకుని ఇలా పైన తొక్కంతా కూడా మొత్తం చెక్కేసి చక్కగా అది చూడండి మొత్తం కూడా ఇలా తోలు తీసేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న ముక్కలని చూడండి, ఇలా గింజలు కూడా తీసేసి చిన్న చిన్నగా రౌండ్గా నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసి కొంచెం సేపు ఒక 10 నిమిషాలు ప్లేట్ పెట్టేసి ఉంచేస్తే చక్కగా దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసేసి చాలా ఎక్కువ వరకు కూడా చేదంతా కూడా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేట్ పెట్టేసేసి తీసేస్తే చక్కగా నేను దాంట్లో ఉన్న రసం అంతా కూడా పిండేసి చేదు లేకుండా నేను నీట్గా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెల్లుల్లి కారం అనేది రెడీ చేస్తాను. చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని దాంట్లో 4 వెల్లుల్లిపాయలు, నేను ఎండు కొబ్బరి పొడి తీసుకున్నానండి, ఎండు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా వేసేసి నేను మిక్సీ పట్టేస్తాను. దీన్నంతా కూడా చక్కగా పొడిలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా పొడిలాగా రెడీ చేసేసాను. ఇలా రెడీ చేసి పెట్టిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో మనకు కావలసినంత ఆయిల్ తీసుకుని చూడండి ఫ్రెండ్స్, నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను బాగా వేపేసేసి ఆయిల్లో ఫ్రై లాగా చేసేసుకోవాలి. ఇలా ఫ్రై లాగా చేసేసిన తర్వాత తీసేయాలి. తీసేసి ఇలా చూడండి, ఇలా ఫ్రై లాగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసిన ఆయిల్లోనే కొంచెం సరిపోతే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో 4 చిన్న ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కరివేపాకును ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత నేను కొంచెం ఒక చిన్న చిన్నవి 2 ఆనియన్స్ తీసుకుని కొంచెం వేపుకుంటున్నాను. బాగా ఫ్రై లాగా చేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు బాగా ఫ్రై లాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై లాగా వేగిన తర్వాత దీంట్లో నేను వేపుకుని పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసేసి చక్కగా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని చక్కగా ఫ్రై లాగా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం రెండు కలిసి వేగిన తర్వాత నేను కారపొడి రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ కారపొడి వేసేసి అంతా కూడా బాగా కలిపేసేసుకుని బాగా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బాగా ఇలా కలిపి మిక్స్ చేసేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంతే. ఒక పొడి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కాకరకాయ ఫ్రై అనేది అస్సలు చేదు లేకుండా ఇష్టంగా తినటానికి ఇలా కాకరకాయ అనేది ఇలా అయితే నేను ఫ్రై చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో వచ్చేసి మరికొంతమందికి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నా వీడియో మొత్తం కూడా మీకు.